రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పీఠాలు ఉన్నప్పటికీ ఏలూరు జిల్లాలో కోట శ్రీ లక్ష్మి హాయగ్రీవ లలిత పీఠంకు ప్రత్యేక స్థానం ఉంది సూర్యోదయ సమయంలో పీఠంలోని శ్రీ లక్ష్మి హాయగ్రీవ దేవత విగ్రహాలను నేరుగా సూర్య భగవానుడు కిరణాలు నిత్యం తాగుతూ ఉండే విధంగా ఏర్పాటు చేశారు నిత్య కైంకర్యాలతో పాటు ఉగాది దసరా సంక్రాంతి వంటి పండుగ పర్వదినాలలో శ్రీ లక్ష్మి హైగ్రీవ లలిత పీఠాధిపతి సుదర్శనం రామదుర్గ కుమారాచార్యుల ఆధ్వర్యంలో విశేష పూజలు జాతరలు నిర్వహిస్తుంటారని తెలిపారు గృహ వాస్తు దేవాలయ వాస్తు జ్యోతిష్యంలో రామదుర్గ కుమారాచార్యులు అందివేసిన షేయుగా చెబుతుంటారు రాష్ట్ర ప్రభుత్వంతో ఉగాది పురస్కారం వైకాసన ఆగమ శాస్త్ర భాస్కర్ బిరుదాంకితులుగా వైకాసన ఆగమ ప్రతిష్ట కంటిరవ బిరుదాంకితులుగా స్వర్ణ గంట కంకణ సన్మాన గ్రహీతగా ద్విశతాధిక ప్రతిష్టాపన చార్య వైకాసన విద్మన్ ని వాస్తు రత్నాకర బిరుదాంకితులుగా పలువురిచే పురస్కారాలు అందుకున్నారు అమ్మవారి అనుగ్రహంతో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు కేవలం వీటిపైనే కాకుండా సేంద్రియ వ్యవసాయ సాగుపై కూడా దృష్టి సారించి మిగిలిన పీఠాధిపతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు కామవరపు కోటలోని శ్రీ లక్ష్మీ హాయగ్రీవ లలిత స్త్రీ పీఠం దర్శించి తరించాలని మీడియాతో కోరారు అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లేనని అన్నారు కామవరపు గ్రామంలో శ్రీ లక్ష్మీ లలితా శ్రీపీఠం ఎంతో గొప్ప వైభవపేతంగా మనకి విరాజులతో ఉంది అటువంటి యొక్క వైభవపేతం ఏంటండి ఈ లక్ష్మీ హైగ్రీవ లలితాశ్రీ పీఠంలో పద్నాలుగు లోకాల్లోని కూడా అమ్మవారి యొక్క వైభోగం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియపరిచేటువంటి విధంగా లలితా సహస్రనామము లలితా సహస్రనామ స్తోత్రము అనేటువంటి దాన్ని హయగ్రీవ స్వామి వారు చక్కగా మనకి అందించారు అగస్య మహర్షిలో అటువంటి యొక్క హయగ్రీవ స్వామి వారు అదే విధంగా లలిత అమ్మవారు ఇద్దరు కూడా ఒకే పీఠం మీద ఉండడం మనకి ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడా లేదుగాక లేదు కేవలం మన కామవరపకూడ గ్రామంలో మాత్రమే ఉన్నది మహాతలు యొక్క వైభోగం ఎలా ఉంటుంది అంటే ఎవరు ఏమి కోరినా కూడా నిస్వార్థముగా వైభవపేతంగా ఎవరు ఏది ఆశిస్తారో ఆశించినటువంటి ఫలితాన్ని వారు చక్కగా పొందేటువంటి విధానము అమ్మవారికి ఇస్తుంది ఇక్కడ మనకి అమ్మవారిని దర్శించేటువంటి వాళ్ళు ఎంతో మంది చక్కగా అతిరథ మహారథులు ఉన్నారు ఎంతో మంది దూర ప్రాంతాల నుంచే భక్తులు ఉన్నారు వారందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఉత్సవాల్లో కానివ్వండి మామూలుగా శుక్రవారం కానివ్వండి పర్వదినాల్లో కానివ్వండి ఎంతో మంది ఈ రోజు కూడా మనకి వసంత పంచమి మహాపర్వదినం ఈ వేళ చక్కగా మీకు ఈ జంగారెడ్డి సిటీ కేబుల్ ద్వారా ఎంతో మంది భక్తులు వీక్షించే అనుగ్రహం కూడా అమ్మ మీకు కూడా ఈ వీరి ద్వారా అందించడం గొప్ప విశేషం ఈ వేళ వసంత పంచమి మహాపర్వదిన ఈ వరకు కూడా ఎంతో మంది భక్తులు దర్శించుకుని వారు ఈ మహాతల్లిని దర్శించుకోవటము స్మరించుకోవటము అర్చించడం పూజించడం గొప్ప వైభోగాన్ని ఇస్తుంది ఎందుచేత అంటే అకార ఉకార మకార స్వరూపంలోంచి ఉద్భవించిన మహాతల్లి అమ్మవారు అటువంటి అమ్మవారు వైభోగం ఏమిటంటే మనకి పద్నాలుగు లోకాలు చెప్పబడ్డాయి పద్నాలుగు లోకాలు కాకుండా పైన ఇంకో లోకం కూడా గోలోకం అనేది చెప్పబడింది దానికంటే పైని అమ్మవారు ఉండేటువంటి మణిద్వీపం అనేటువంటి ఉంటుంది అనమాట ఆ మణిద్వీపంలో ఉంటుంది అమ్మవారు ఆవిడ దర్శనం కోసము బ్రహ్మా మహేశ్వరుడు కూడా నిరంతరము ఓంకార శబ్దాన్ని తపస్సు చేస్తూ ఉంటారని మనకి వేదాలు పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయి అటువంటి మహాతల్లిని చక్కగా ఇక్కడ లక్ష్మీ హయగ్రీవ శ్రీపీఠంగా విరాజులు తనటువంటి తల్లిని దర్శించుకున్న వారందరికీ కూడా అయ్యారోగ్య భోగభాగ్యాలతో విరాజులతో మమ్మాటికి కూడా కూరని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అటువంటి మహాతల్లిని శ్రీచక్రార్చన నిరంతరము జరుగుతూ ఉంటుంది ఇక్కడ అమ్మవారి వైభోగం నిరంతరం సాయంత్రం కూడా ఉత్సవమూర్తులకి గోక్షీరాలతో అభిషేకాలు జరుగుతాయి అమ్మవారికి త్రికాలార్చన జరుగుతుంది ఇటువంటి వైభవపేతమైన అమ్మవారి యొక్క విశేషం అందరికీ కూడా పరిపూర్ణంగా కలుగుగాక ఓం శాంతి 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 శ్రీ గురుభ్యో నమ మన యొక్క కామవర్పుడు గ్రామంలో శ్రీ లక్ష్మీ హయగ్రి లలితా శ్రీపీఠం అకార ఉకార మకార స్వరూపంగా వేయించేస్తున్నటువంటి ఈ లలితాదేవి యొక్క అనుగ్రహం చేత చక్కగా భక్తులందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో విరాజిల్లాలని కోరుకుంటూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎలావేలా ఉండాలని కోరుకుంటూ ఆ శ్రీ లక్ష్మీహై గ్రేవ వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు ఎలావేళ్ళని కోరుకుంటూ ఓం శాంతి